Guntur నగరంలోని లక్ష్మీపురం బ్రాంచ్లో సోనోవిజన్ గ్రాండ్ లక్కీ డ్రా వేడుక ఘనంగా జరిగింది. ప్రముఖ రాజకీయ నాయకురాలు galla madhavi ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. షోరూంలోని కస్టమర్ల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ లక్కీ డ్రాలో శుభవంతులు ఆకర్షణీయమైన బహుమతులను గెలుచుకున్నారు. సోనోవిజన్ యాజమాన్యం మాట్లాడుతూ, మా కస్టమర్లకు ఉత్తమ సేవలు అందించడమే మా లక్ష్యమని, ఈ లక్కీ డ్రా ద్వారా వారికి మరింత ఆనందాన్ని పంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా భారీ డిస్కౌంట్లు, ప్రత్యేక ఆఫర్లు కూడా అందుబాటులో ఉంచారు. ఈవెంట్లో పాల్గొన్న కస్టమర్లు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఇది గత సంవత్సరం టెన్త్ మే మేము జరిగిన లక్కీ డ్రాలో చేబ్రోలుకు చెందిన సాయి గారు హ్యుందాయ్ కారు గెలుచుకున్నారు. అంతకుముందు సంవత్సరం మేలో జరిగిన లక్కీ డ్రా రెండు వేల ఇరవై రెండులో జరిగిన లక్కీ డ్రాలో గుంటూరు వార్తాలో చెందిన త్రినాథ్ రెడ్డి హోండా అమేజ్ కారు గెలుచుకున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇవ్వబోయే కారు మరికొద్ది నిమిషాల్లో మన chief guest Guntur west M L A గౌరవనీయులు శ్రీమతి galla madhavi గారు మరికొద్ది నిమిషాల్లో వచ్చేస్తున్నారు. ఆవిడ ఆధ్వర్యంలో అత్యంత పారదర్శకంగా డ్రా నిర్వహిస్తాం. సోనోవిజన్ సంస్థ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యాభై ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభించబడి ఏపీలో అతిపెద్ద ఎలక్ట్రానిక్ చైన్ స్టోర్, డెబ్బై ఒక్క షోరూమ్స్తో ఇప్పుడు సోనో గత సంవత్సరం ఎనిమిదిన్నర లక్షల మంది కొనుగోలుదారులు సోనోవిజన్ని ఆదరించి మా వద్ద కొనుగోలు చేశారు. అంటే లక్ష డెబ్బై రెండు వేల మంది మొబైల్ ఫోన్స్ కొనుగోలు చేశారు, లక్ష అరవై ఐదు వేల మంది ఎయిర్ కండిషనర్స్ కొనుగోలు చేశారు, లక్ష యాభై ఎనిమిది వేలు ఎల్ఈడి టీవీస్ కొనుగోలు చేశారు, లక్ష నలభై ఎనిమిది వేల మంది రెఫ్రిజిరేటర్ కొనుగోలు చేశారు, లక్ష పదకొండు వేల మంది వాషింగ్ మెషిన్ కొనుగోలు చేశారు. ఇంకా మైక్రోవేవ్స్, మిక్సర్ గ్రైండర్స్, ల్యాప్టాప్స్ ఇలాంటి ప్రొడక్ట్స్ అన్ని కలిపి ఎనిమిదిన్నర లక్షల మంది కొనుగోలుదారులు మా వద్ద కొనుగోలు చేసిన కొనుగోలుదారులందరికీ కృతజ్ఞతలతో ఈరోజు గుంటూరు కొనుగోలుదారులకి, గుంటూరు నాలుగు షోరూమ్లు కలిపి కొనుగోలుదారులకి ఒక Maruti car, L E D, refrigerator, washing machine అందజేస్తున్నాం. అప్పో, వివో, హెచ్పి, డెల్, లెనోవా ఇలాంటి మంచి కంపెనీ ప్రొడక్ట్స్ మాత్రమే మీకు అందజేస్తాము. ఈ ఈ మంచి కంపెనీల్లో కూడాను ఉన్న వాటిలో హై ఎండ్ ప్రొడక్ట్స్, మంచి ఫీచర్స్ ఉన్న మంచి ప్రొడక్ట్స్ మాత్రమే అందజేస్తాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎయిర్ కండిషనర్స్ తీసుకుంటే మేము ఓన్లీ ఫోర్ వే స్వింగ్ ఉన్న మోడలు, వాటేజీ ఫైవ్ థౌజండ్ పైన ఉన్న five thousand five thousand two hundred five thousand four hundred watts ఉన్న కూలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉన్న models, energy efficiency ratio five point two two కన్నా ఎక్కువ ఉన్న మోడల్స్, మంచి ప్రోడక్ట్స్ మాత్రమే, మంచి మోడల్స్ కంపెనీలో ఉన్న వాటిలో మంచి మోడల్స్ మాత్రమే సెలెక్ట్ చేసి మేము అమ్ముతాం. అలాగే ఏ ప్రోడక్ట్ అయినా సరే, ఎల్ఈడి అయినా కానీ, ఎల్ఈడీస్, రిఫ్రిజిరేటర్స్, మిగతా మోడల్స్ కూడా. అలాగే అం- అంతేకాకుండా మేము ఒక మేము క్యాష్ బ్యాక్స్, రకరకాల రకరకాలైన క్యాష్ బ్యాక్స్ ఆఫర్స్, ముఖ్యంగా ఈఎంఐ కాకుండా క్రెడిట్ కార్డుతో కొనుగోలు చేసే కస్టమర్కి కంపెనీ వాళ్ళు పే చేయటం వలన, ఇచ్చే మాకు మాకు మాకున్న టైఅప్ వలన చాలా మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ లభిస్తున్నాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక ఒక side by side L G L G side by side కొనుగోలు చేస్తే, అది లక్ష ఇరవై ఎనిమిది రూపాయలు ప్రోడక్ట్ కొనుగోలు చేస్తే, మేము ఇచ్చే డిస్కౌంట్తో అది మనకి తొంభై ఐదు వేలకు వస్తుంది. ఆ తొంభై ఐదు వేలలో కూడా మీరు క్రెడిట్ కార్డు ఈఎంఐ స్వైప్ చేస్తే ఇంకో పన్నెండు వేలు అదనంగా వస్తుంది. అంటే ఈఎంఐ మనం క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసినా కానీ అది జీరో పర్సెంట్, అందులో కూడా ఇంట్రెస్ట్ కానీ ఛార్జెస్ ఏం పడవు. తర్వాత ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నారు. ఇవి ఇది ఏంటంటే ఈ క్రెడిట్ కార్డు కొనుగోలుని ఎంకరేజ్ చేయడానికి బ్యాంక్ వాళ్ళు కొంత, మ్యానుఫ్యాక్చరర్స్ కొంత, మరికొంత మేము కూడా డిపిడి అని చెప్పి డీలర్ బై డౌన్ మేము పే చేసి కస్టమర్కి ఈ క్యాష్ బ్యాక్ బెనిఫిట్స్ అందిస్తున్నాము. ఇది ఫైనాన్స్లో కానీ, అలాగే ముఖ్యంగా ఈఎంఐ కొనుగోలుతో కానీ మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. అందరినీ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇంతమందికి ఎంప్లాయీస్ దాని మీద నేను ఒక చిన్న కవిత చెప్తా. భాస్కర్ మూర్తి గారు భావితరాలకు ఆదర్శమై వెలుగొందెను, బాపూజీ ఆశయాలకు అడుగులు వేస్తూ మంచికి మరో రూపమై నిలుస్తూ ఎంత ఎదిగినా ఒదిగి ఉన్న ఈ సహృదయునికి, సకల జనుల ఆదర్శనీయునికి ఆ సరస్వతీదేవే పులకించిపోయెను ఈ భాస్కరమూర్తిని చూసి. ఎందరికో ఉపాధి కలిగిస్తూ ఎంత ఎదిగినా ఒదిగి ఉన్న ఈ మాతృదేశ బిడ్డను చూసి ఆ భరతమాతే పులకించిపోయెను, పులకించిపోయెను. ఇంకా మీ వ్యాపార రంగంలో ఉన్నత స్థానాలకి, ఉన్నత శిఖరాలకు చేరాలని ఆ ఏడు కొండల వాడు ఈ కోనేటి రాయుడు కోదండరాముడే వచ్చెను వచ్చెను. ఎందరికో స్ఫూర్తి ప్రదాత మీరు, ఇంకా వెలగాలి మీ బిజినెస్ ముందు ముందు అంటుంది మాధవి సహజ కవయిత్రి, గుంటూరు.
sonovision lucky draw కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి గౌరవనీయులు గుంటూరు వెస్ట్ శాసనసభ్యులు శ్రీ శ్రీమతి galla madhavi గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాను. వారికి పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేయవలసిందిగా మా స్టోర్ మేనేజర్ వెంకటేష్ని, మా స్టోర్ మేనేజర్ ప్రసాద్.
చీఫ్ గెస్ట్ గారికి హృదయపూర్వక స్వాగతం. గుంటూరు స్టోర్స్ కొనుగోలుదారులకు ఒక కొనుగోలుదారులకి మారుతి కారు, ఇంకా fifty five inches L E D T V, refrigerator, washing machine బహుమతులుగా అందజేస్తున్నాము. ఈ కార్యక్రమం గౌరవనీయులు గుంటూరు వెస్ట్ శాసనసభ్యులు శ్రీమతి galla madhavi గారి ఆధ్వర్యంలో ప్రెస్ సమక్షంలో, కొనుగోలుదారుల సమక్షంలో అత్యంత పారదర్శకంగా నిర్వహించి ఇది బహుమతులు అందజేస్తాము, వెంటనే తెలియజేస్తాము తెలియజేస్తాము. sonovision సంస్థ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అంటే యాభై ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభించబడి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున డెబ్బై ఒక్క షోరూమ్స్తో ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఎలక్ట్రానిక్ చైన్ స్టోర్. గత సంవత్సరం సోనోవిజన్లో ఎనిమిదిన్నర లక్షల మంది కొనుగోలుదారులు మా వద్ద కొనుగోలు చేసి, అంటే లక్ష డెబ్బై వేల మంది మొబైల్ ఫోన్స్ కొనుగోలు చేశారు, లక్ష అరవై ఐదు వేల మంది ఎయిర్ కండిషనర్స్ కొనుగోలు చేశారు, లక్ష యాభై ఎనిమిది వేలు రిఫ్రిజిరేటర్స్ కొనుగోలు చేశారు, లక్ష నలభై ఐదు వేల మంది ఎల్ఈడి టీవీస్, ఇంకా లక్ష పదకొండు వేలు వాషింగ్ మిషన్స్, ఎనిమిదిన్నర లక్షల మంది కొనుగోలుదారులు మమ్మల్ని ఆదరించి మాతో గత సంవత్సరం ఇరవై నాలుగు వందల యాభై కోట్ల వ్యాపారం చేసిన కొనుగోలుదారులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గుంటూరు కొనుగోలుదారులు, గుంటూరు షోరూంలో గుంటూరులో మేము షోరూమ్ ప్రారంభించి నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఇరవై ఏడు సంవత్సరాలు ప్రారంభించినప్పటి నుంచి మమ్మల్ని ఎంతగానో అభిమానించి ఆశ ఆశీర్వదించిన గుంటూరు కొనుగోలుదారులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఎంతగానో గుంటూరులో అభిమానించారు. ఈ రోజు కూడాను గుంటూరులో వంద ఎల్ఈడీలు సేల్ అయితే అందులో సగం సోనోవిజన్లోనే సేల్ అవుతాయి, మిగతా మిగతా సగం అందరూ కలిపి సేల్ అవుతాయి. అంత అంత అభిమానించిన గుంటూరు కొనుగోలుదారులకి కృతజ్ఞతలతో మారుతి car, fifty inches L E D refrigerator, washing machine అందజేస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి మేము పిలవగానే మా మీద వారి బిజీ షెడ్యూల్లో మా మీద అభిమానంతో విచ్చేసిన గౌరవనీయులు గుంటూరు వెస్ట్ శాసనసభ్యురాలు శ్రీమతి galla madhavi గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని దయచేసి ఈ సందర్భంగా మాకు చిన్న సందేశం ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా sonovision యాజమాన్యానికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు కస్టమర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎంతో పేరుగాంచిన సంస్థగా ఈరోజు ఎదుగుతూ ఉంది sonovision. మరి ఇంత కాంపిటీషన్లో యాభై ఆరు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం చేస్తూ ఉన్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఎంత ప్రజాదరణ పొందితే కానీ ఇంత సుదీర్ఘ ప్రయాణం ఎవరూ చేయలేరు, ఒక కంపెనీ ఒక సంస్థ చేయలేదు. అలాంటిది కస్టమర్స్ ప్రేమానురాగాల్ని చవి చూసింది అని అంటే నిజంగా sonovision యాజమాన్యానికి మొత్తం కూడా వారి వర్కింగ్ స్టాఫ్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు విజేతలుగా నిలిచిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. రిలయన్స్ లేదంటే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటికీ ధీటుగా ఈరోజు sonovision నడుస్తూ ఉంది.
జీరో ఫైనాన్స్తో, బజాజ్ ఫైనాన్స్తో అత్యంత సామాన్య కుటుంబాలకు కూడా ఒక మంచి ఎలక్ట్రానిక్ వస్తువుని అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నారు. ఆ, ఎంతో అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మాత్రమే పలానా కొనుగోలు చేయొచ్చు అనే ఒక ధోరణిని sonovision పూర్తిగా తీసేసి సామాన్య ప్రజలు కూడా ప్రశాంతంగా ఈ షోరూమ్కి వస్తే ఏదైనా కొనుగోలు చేసి వెళ్ళొచ్చు అనే ఒక భరోసాని ఇస్తూ ముందుకెళ్తున్నారు. నిజంగా చాలా ఆ, గొప్ప విషయం అండి. ఆ ప్రేమాభిమానాల వల్లే ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క లక్కీ డ్రీమ్ని నిర్వహించడం, అది చాలా పారదర్శకంగా నిర్వహించడం, నిజంగా కొనుగోలుదారులకే అది వెళ్ళడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి ఆ, నన్ను ఆహ్వానించి పాలు పంచుకునేలాగా చేసినందుకు, మీ యొక్క ఈ విజయంలో నన్ను పాలు పంచుకునేలా చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా కస్టమర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. మీ కస్టమర్ రేంజ్ ఇంకా పెరగాలి, మీరు ఇంకా అశేష సేవలు అందించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు చెప్పినట్టుగా కొనుగోలుదారులకి పర్చేజ్ లాభదాయకంగా ఉండేట్టు బజాజ్ ఫైనాన్స్ వాటిల్లో బజాజ్ ఫైనాన్స్, ఐడిఎఫ్సి, హెచ్డిబి, హెచ్డిఎఫ్సి వీటి ద్వారా జీరో పర్సెంట్ ఫైనాన్స్ ఇస్తామండి. అంటే కొనుగోలుదారులు ఎటువంటి వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ వడ్డీ మా మ్యానుఫ్యాక్చరింగ్ బై డౌన్, మా మ్యానుఫ్యాక్చరర్స్ సగం ఇస్తారు, మిగతా సగం డీలర్ బై డౌన్. అంటే డీలర్ బై డౌన్ మేము ఫైనాన్స్ కంపెనీకి కొనుగోలుదారులు చెల్లించాల్సిన వడ్డీ మేమే కట్టేసి, కొనుగోలుదారులు మాత్రం క్యాష్ పెట్టి ఎంత ఏ రేటుకి కొంటారో అదే రేటుకి ఇంట్రెస్ట్ లేకుండా అందిస్తున్నామండి. అంతేకాకుండా క్యాష్ బ్యాక్ ఆఫర్స్, ఈ క్రెడిట్ కార్డు వినియోగదారుని దాన్ని ఎంకరేజ్ చేయడానికి చాలా మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కూడా కంపెనీ వాళ్ళు మేము కలిపి కాంట్రిబ్యూషన్తో చేస్తున్నామండి.
సోనో విజన్తో నాకు ఒక ప్రత్యేకమైన గుడ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. అత్యంత సామాన్య కుటుంబంలో నుంచి వచ్చిన మేము ఫస్ట్ అంటే ఒక ఇరవై వేల రూపాయలు ఫ్రిడ్జ్ కొనాలి అని అంటే ఆ రోజుల్లో మాకు నాకు నిజంగా చాలా గొప్ప విషయం అనమాట. ఏదో ఆ, మనకి ఫ్యామిలీ పెట్టినప్పుడు పెద్దలు ఏవో వస్తువులు ఇస్తారు కదా, అలాంటి వస్తువుల్లో ఒక చిన్న ఫ్రిడ్జ్ని మా పేరెంట్స్ మాకు ఇవ్వడం జరిగింది. అది దాటి వన్ సిక్స్టీ నైన్ లీటర్స్ ఒక ఇరవై వేల రూపాయలు చేసే ఫ్రిడ్జ్ కొనాలంటే ఆ రోజుల్లో మాకు చాలా కష్టమైన పని. అయితే ఎవరిదో ఒకళ్ళ క్రెడిట్ కార్డ్ తీసుకొని మాత్రమే కొనుగోలు చేసే పరిస్థితిలో ఉన్నప్పుడు సోనో విజన్కి వచ్చి జీరో ఫైనాన్స్, బజాజ్ ఫైనాన్స్లో ఆ ఫ్రిడ్జ్ కొనుగోలు చేయడం జరిగింది. అది ఎప్పటికీ గుర్తుంటుంది. సోనో విజన్తో మాకు ఒక అనుబంధం అలా కూడా ఉంది. ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాను.
మన చీఫ్ గెస్ట్ గౌరవ ఎమ్మెల్యే, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారు శ్రీమతి galla madhavi గారు మారుతి కారు విజేతని ఎంపిక చేస్తున్నారు. Thank you.
Bill number G N T three seven zero five two dated ఇరవై రెండు పది ఇరవై నాలుగు. Bill number G N T three seven zero five two dated twenty second October two thousand twenty four. Coupon number triple six zero eight. ఒక్క నిమిషంలో కొనుగోలుదారుల పూర్తి పేరు, అడ్రస్, పూర్తి అడ్రస్, ఫోన్ నెంబరు మనకు వస్తుంది.
Coupon number two four three eight seven, bill number nine five zero six, Guntur four. Kiran, bill number చూడు, nine five zero six, date పది పది రెండు వేల ఇరవై నాలుగు. మరొక బహుమతి రిఫ్రిజిరేటరు మన కొనుగోలుదారు సమక్షంలో ఇంకొకరితో తీపిద్దాము. Coupon number double seven six double one, bill number four one seven one, date తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు, Guntur two, bill number four one seven one. ఒకసారి పట్టు. మూడో బహుమతి వాషింగ్ మిషన్ తీస్తున్నారు. Coupon number one six double four seven zero, bill number one six seven two five, Guntur four, date ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. Bill number one six seven two five, date ఇరవై ఎనిమిది మూడు.
నరసింహ గారు, ఏటి Agraharam, thirteenth lane, Guntur. Phone number nine five one five one four five six seven nine. ఇప్పుడు ఫోన్ చేసి వారికి వెంటనే తెలియజేద్దాం. వారు సామ్సంగ్ మొబైల్ ఫోన్ పర్చేజ్ చేశారు.
కంగ్రాచులేషన్స్ అండి, మీరు మారుతి కారు విన్ అయ్యారు నరసింహారావు గారు. మీరు మీరు అందుబాటులో ఉంటే షోరూమ్కి విచ్చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. మీరు అందుబాటులో ఉంటే, లోకల్గా ఉంటే లక్ష్మీపురం షోరూమ్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకే, నో నో ప్రాబ్లం అండి. రేపు వచ్చి మీరు మీ యొక్క ప్రైజ్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ సోనోవిజన్ వారికి మీరు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
నరసింహ గారు, కంగ్రాచులేషన్స్ అండి, మీకు కారు గెలుచుకున్నారు. మేము సోనోవిజన్ నుంచి కంగ్రాట్స్ అండి. నరసింహ గారు, ఏం చేస్తారు సార్ మీరు? Collection manager. Okay, ఏ ఎక్కడ? Fullerton, Fullerton. Okay, congratulations అండి. మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి వచ్చేసేయండి. మీరు పర్చేజ్ చేసిన షోరూమ్ కానీ లక్ష్మీపురం షోరూమ్ కానీ ఎక్కడైనా పర్లేదు.
ఓకే అండి, thank you, congrats once again.
నమస్కారం అండి. ఈరోజు లక్ష్మీపురంలోని సోనోవిజన్ షోరూంలో ఉన్నాము. మరి సోనోవిజన్ షోరూమ్ గురించి అందరికీ తెలిసిందే, ఎంతో నమ్మకం చొరగన్న సంస్థ ఇది. ఎప్పటి నుంచో కూడా ఎలక్ట్రానిక్ రంగంలో చాలా ముందుకు వెళ్తూ ఉన్నారు. అత్యంత సామాన్యులకు కూడా చక్కగా వారు సేవలు అందిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ప్రతి సంవత్సరం లాగే లక్కీ డ్రాని నిర్వహించడం జరిగింది. లక్కీ డ్రాలో వారు మూడు ప్రైజులు ప్రకటించడం జరిగింది. కారు, రిఫ్రిజిరేటర్, అదేవిధంగా టీవీ ప్రకటించడం జరిగింది. అయితే లక్కీ డ్రాలో కారు గెలుచుకున్న నరసింహారావు గారు, ఏటి అగ్రహారానికి చెందిన నరసింహారావు గారు ఇరవై తొమ్మిది వేల రూపాయల సెల్ ఫోన్ని ఆ, ఖరీదు చేయడం జరిగింది. అయితే లక్కీ కూపన్ ఆయన ఇచ్చి ఇవ్వడం వల్ల ఇవాళ తీసిన లక్కీ డ్రాలో ఆయనకి కారు, మారుతి కారు అనేది ఆయన గెలుచుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందరో కస్టమర్స్ యొక్క ఆ, నమ్మకాన్ని, ఆనందాన్ని చొరగొన్న సోనోవిజన్ కంపెనీ వారికి, వారి యాజమాన్యానికి, ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. ఇలాగే వారి కస్టమర్ రేంజ్ చాలా పెరగాలి అని చెప్పి, ప్రతి ఒక్కరూ సోనోవిజన్ ని ఆదరించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను సోనోవిజన్ భాస్కర్ మూర్తి, గుంటూరు లక్ష్మీపురం సోనోవిజన్ షోరూంలో ఈరోజు సాయంత్రం లక్కీ డ్రా నిర్వహించి గుంటూరు కొనుగోలుదారుల్లో విజేతలకి ఒక మారుతి car, fifty five inches L E D T V, refrigerator, washing machine బహుమతులుగా అందించాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు గుంటూరు వెస్ట్ శాసనసభ్యులు శ్రీమతి galla madhavi గారు విచ్చేశారు. ఆవిడ ఆధ్వర్యంలో ప్రెస్ ముందు వచ్చేసిన వందలాది మంది కొనుగోలుదారుల సమక్షంలో అత్యంత పారదర్శకంగా డ్రా నిర్వహిస్తే మారుతి కారు గెలుచుకున్న విజేత గుంటూరు ఏటి అగ్రహారం చెందిన నరసింహ గారు, వారు మొబైల్ ఫోన్ కొనుగోలు చేశారు. వారికి కారు గెలుచుకున్నారు. అలాగే L E D T V, refrigerator, washing machine బహుమతులు అందించారు. సోనోవిజన్ సోనోవిజన్ సంస్థ యాభై ఆరు సంవత్సరాల క్రితం అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభించబడి ఈ రోజున డెబ్బై ఒక్క బ్రాంచీలతో ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఎలక్ట్రానిక్ చైన్ స్టోర్. గత సంవత్సరం ఎనిమిది లక్షల యాభై వేల మంది కొనుగోలుదారులు మా వద్ద కొనుగోలు చేసి, అంటే లక్ష డెబ్బై వేల మంది మొబైల్ ఫోన్స్, లక్ష అరవై ఐదు వేల మంది ఎయిర్ కండిషనర్స్, లక్ష యాభై ఎనిమిది వేల మంది ఎల్ఈడి టీవీస్, ఇంకా రెఫ్రిజిరేటర్స్ అనే అనేక ప్రొడక్ట్స్ మా దగ్గర కొనుగోలు ఎనిమిదిన్నర లక్షల మంది మా వద్ద కొనుగోలు చేసి మాతో ఇరవై నాలుగు వందల యాభై కోట్ల వ్యాపారం గత సంవత్సరం మాతో చేయించిన కొనుగోలుదారులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా గుంటూరు కొనుగోలుదారులకి ఈ రోజున లక్కీ డ్రాలో బహుమతులు అందించాము. అంతే అంతేకాకుండా కొనుగోలుదారులకి క్వాలిటీ ప్రొడక్ట్స్ తక్కువ ధరలో అందరికన్నా ఎక్కువ డిస్కౌంట్ అందిస్తామని చెప్పి, జీరో పర్సెంట్ ఫైనాన్స్, మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అందిస్తామని చెప్పి, వీటన్నిటితో పాటు కన్నా ముఖ్యంగా కొనుగోలుదారులు కొనుగోలు చేసేటప్పుడు కానీ ఆఫ్టర్ సేల్ సర్వీస్ కావాల్సి వచ్చినప్పుడు మా టీం అందరం కూడా కమిట్మెంట్తో పనిచేసి కొనుగోలుదారులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి సర్వీస్ అందిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలతో సోనోవిజన్ షోరూమ్కి ఆహ్వానిస్తున్నాను.